నేను ఎప్పుడూ అసలు అభిషేకం సీరియల్ చూడలేదండి. ఆ రోజే అది అన్ఎక్స్పెక్టెడ్గా చూసాను అంతే. తెలియకుండా ఊరికే పెడితే ఆ సీరియల్ వచ్చింది. నాకు ఇలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే అలవాటు ఉంది కనుక నేను చూడగానే అదే క్వశ్చన్ అడిగారు, అందుకే ఆన్సర్ చేశాను. నాకు అసలు ఏం తెలియదండి, ఇప్పుడు మీరు క్వశ్చన్స్ అడిగినా నేను చెప్పలేను అని నేను చెప్పేశాను. చెప్తే వాళ్ళు అన్నారనమాట, మీరేం భయపడకండి, మీరు చెప్పగలరు, మీరు ఆన్సర్ ఇప్పుడు వెంటనే ఇమీడియట్గా మీరు సెల్ తీసి ఆన్సర్ పంపించేశారు అన్నప్పుడే మీ ఇంట్రెస్ట్ మాకు అర్థమైంది, అందుకే మిమ్మల్ని పిలిచాము, ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారో అర్థమయ్యి, లేదు ఇప్పుడు కూడా మీకు చెప్పగలరు, మీకేం భయం అక్కర్లేదు అని చెప్పి ఏం చేశారు, సరే మొత్తం చూసేసిన తర్వాత మళ్ళీ క్వశ్చన్స్ అడిగారు. ఎన్ని క్వశ్చన్స్, మళ్ళీ ఒకటి కాదు ఐదు క్వశ్చన్స్ అడిగారు అనమాట. వంద ఎపిసోడ్ నుంచి ఐదు క్వశ్చన్స్ అడిగారు. ఐదు క్వశ్చన్స్కి మళ్ళీ ఆన్సర్ చెప్పేశాను నేను. చెప్పేస్తే ఆ రోజు ఐదు వేల రూపాయల చెక్కు దాసనారాయణ గారి చేతుల మీదుగా తీసుకున్నాను అనమాట. ఆ రోజు గిఫ్ట్ నాకు తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ఇదంతా. వాళ్ళు ఇస్తారు ఇదంతా మనకు తెలియదు. మామూలుగా వెళ్ళాము, క్వశ్చన్స్కి ఆన్సర్ ఉంటాయి అనుకో, ఇలా క్వశ్చన్స్ అడుగుతామని అప్పుడు వెళ్ళాక చెప్పారు. సరే అనుకుని కూర్చున్నాం. సీరియల్ అంతా అయిపోయిన తర్వాత క్వశ్చన్ అడిగితే ఐదు క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ చెప్పేసేసరికి అది గిఫ్ట్ ఇస్తారని నాకు తెలియదు. లాస్ట్కి వీళ్ళందరూ అందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇగో ఇలాంటి మొమెంటోస్ ఇస్తున్నారనమాట. అంటే ఇది టూ థౌజండ్ ఎపిసోడ్ కదా, అది వంద ఎపిసోడ్, హండ్రెడ్ ఎపిసోడ్ దాసనారాయణరావు గారి బొమ్మ, ఇటు పక్క ఈటీవీ అని వేసి వంద ఎపిసోడ్లది అందరికీ ఇస్తున్నారు. వాళ్ళ వాళ్ళందరికీ అందులో యాక్ట్ చేసిన వాళ్ళకి, క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ ఇస్తున్నారనమాట. ఇస్తుంటే నాకు మాత్రం ఐదు వేల రూపాయలు చెక్ ఇచ్చారు. దాసనారాయణ గారి చేతుల మీద ఇచ్చారు. అయినా కూడా నాకు అంత ఇచ్చినా అంత చేసినా నాకు ఏదో కొంచెం వెలితిగా అనిపించింది. అనిపించి నేనేం చేశాను, నాకు అప్పుడు తెలియదు అనమాట ఎవరితో ఎలా మాట్లాడవచ్చు, ఎలా వీళ్ళతో ఇది అడగకూడదేమో, వీళ్ళతో ఇది అడగచ్చా లేదా అని నాకు తెలియదు అనమాట. అయితే నేనేం చేశాను, ఐదు వేల రూపాయల చెక్కు తీసుకుని కిందకు వచ్చేసి కూర్చున్నాను. కూర్చున్నాక వాళ్ళందరికీ ఈ మొమెంటోస్ ఇస్తున్నారు, హండ్రెడ్ ఎపిసోడ్ మొమెంటోస్ ఒక్కొక్కళ్ళని పిలిచిస్తున్నారు. ఎంతసేపు చూసినా నన్ను పిలవట్లేదు. అంటే వాళ్ళ టీం కాదు కదా, జస్ట్ నన్ను ఏదో గెస్ట్గా పిలిచారు, నేను వాళ్ళ టీం కాదు, నాకు ఇవ్వ ఇవ్వరు, నేను అడగకూడదు, ఇవన్నీ నాకు తెలియదు. అయితే నేనేం చేశానంటే తెలియక గబగబా స్టేజ్ మీదకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి దాసనారాయణ గారి దగ్గరికి వెళ్ళిపోయాను. ఆయన పెద్ద డైరెక్టరు, ఆయనతో మాట్లాడకూడదు మనం అనలేదు, మన మనిషే కదా అన్నట్టుగా వెళ్ళిపోయి, సార్ నాకు కూడా మొమెంటో కావాలి, నాకు ఈ ఐదు వేల రూపాయల చెక్కు లేకపోయినా పర్వాలేదు, దాని మీద మీ ఫోటో ఉంది కదా సార్, అది నేను ఇంట్లో పెట్టుకుని రోజు చూసుకుంటాను, నాకు ఇవ్వండి సార్ అని అడిగేశాను. అడిగేసరికి అందరూ షాక్ అయిపోయారనమాట. షాక్ అయిపోయి అమ్మమ్మ నడమ్మ నడమ్మ అని చెప్పేసి అందరూ నన్ను కిందకి దించేశారు. కూర్చోండమ్మా మీరు అనేసి అంటే కూర్చున్నాను. అయితే దాసనారాయణ గారు ఏం చెప్పారంటే, లేదమ్మా ఐదు వేల రూపాయల చెక్కు మీకు మీ కష్టానికి అది మీరు ఆన్సర్ చెప్పినందుకు ఇచ్చాము, లేదు మొమెంటో కూడా ఇస్తారే అని, మొమెంటో ఇవ్వండి ఆవిడకి అని చెప్పి ఆయన ఎవరికో చెప్పారనమాట. పక్కన ఉంటారు కదా మేనేజర్స్ వాళ్ళందరూ, వాళ్ళకి చెప్పారు. చెప్తే ఏమైంది, సరే వాళ్ళు మొమెంటో ఇస్తారు నాకు, ఐదు వేల రూపాయలు చెక్కు ఉంది, మొమెంటో కూడా ఇస్తారు అనే సంతోషంతో నేనున్నా. ఎంతసేపు చూసినా ఎవరిని అడిగినా ఎవ్వరూ మొమెంటో ఇవ్వట్లేదు. అందరినీ అడిగాను. అంటే మనకి ఎవరు మేనేజరు ఎవరు ఏమిటి ఏం తెలియదు కదా అసలు, మనకి ఏదో పిలిచారు వెళ్ళాం అంతవరకే. తెలియక అందరినీ అడుగుతుంటే, అమ్మ ఇస్తామమ్మా ఇప్పుడు తెచ్చినవి అయిపోయాయి, ఆఫీస్కి వచ్చి తీసుకోండి అని అన్నారు. అంటే వాళ్ళు అక్కడ తప్పించుకోవడానికి అన్నారు, అక్కడ మనకి ఇవ్వరు, అక్కడ కేవలం ఊరికే చెప్పారంతే అనే విషయం నాకు తెలీదు. తెలియక ఏమైంది, ఆఫీస్కి వచ్చి తీసుకోవాలా, it's okay అనుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసాను. వచ్చానే కానీ నా మైండ్ అంతా నాకెందుకు ఇవ్వరు ఆ మొమెంటో, నాకు కూడా ఇవ్వాలి కదా, నేను అడిగాను కదా, నేను ఏమన్నా ఆస్తులు అడిగానా అంతస్తులు అడిగాను, మొమెంటోనే కదా అడిగాను, ఎందుకు ఇవ్వరు అని చెప్పి నాలో పట్టుదల బాగా పెరిగిపోయింది. నమ్ముతారా? నమ్మేటట్టుందా? కానీ ఇది నిజం. బాగా పెరిగిపోయి ఏం చేశాను, నేను ఎలాగైనా సరే అభిషేకంలోంచి మొమెంటో తీసుకోవాలి అని ఆ రోజు ఇలా రాసి పెట్టుకున్నాను అనమాట. ఒక పేపర్ మీద రెడ్ పెన్నుతో రాసి పెట్టుకున్నాను, అభిషేకం సీరియల్ నుంచి నేను మొమెంటో తీసుకుంటాను అని రాసి పెట్టుకున్నాను. కానీ నాకు అసలు ఏ విషయమూ తెలీదు, ఆఫీస్ ఎక్కడో తెలీదు, ఆఫీస్కి ఎందుకు వెళ్ళాలో తెలీదు, వెళ్ళాక ఏం చేయాలో తెలీదు, అసలు ఏదీ నాకు తెలీదు. తెలియకుండా నేను రాసి పెట్టుకున్నాను. గ్యారంటీగా నేను తీసుకుంటాను అని మనసులో గట్టిగా ఫిక్స్ అయిపోయా. ఫిక్స్ అయిపోయిన తర్వాత ఆఫీస్ ఎక్కడ ఆఫీస్ ఎక్కడ అని కొంచెం తెలిసిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగా. దాసనారాయణ గారు ఆఫీస్ ఎక్కడ అంటే ఎందుకు తెలుస్తుంది ఎవరికైనా, సినిమాల్లో చేసే వాళ్ళకంటే తెలుస్తుంది, బయట వాళ్ళకి ఎందుకు తెలుస్తుంది, తెలియదు కదా. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ జరిగింది. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఆ సీరియల్లో యాక్ట్ చేస్తుందన్నమాట. వాళ్ళ అమ్మగారు నా ఫ్రెండ్, కానీ అమ్మాయి ఆ సీరియల్లో చేస్తుందని నాకు తెలీదు. వాళ్ళ అమ్మగారు నా ఫ్రెండ్. అయితే ఆవిడకి చెప్పాను అనమాట, ఇలా జరిగిందండి, నేను మొమెంటో అడిగితే ఇవ్వలేదు, ఆఫీస్కి రమ్మన్నారండి, ఆఫీస్ మీకు ఏమన్నా తెలుసా అని అడిగా. అయితే ఆవిడ అన్నారు, మా అమ్మాయి అందులో చేస్తుంది కదా, దానికి తెలుస్తుంది, అడిగి చెప్తాను ఉండండి అని చెప్పి వాళ్ళ అమ్మాయిని అడిగి నాకు ఆఫీస్ అడ్రస్ చెప్పారు. కానీ అప్పట్లో ఈ లొకేషన్లు కానీ ఇవన్నీ ఏమీ లేవు. అమ్మాయిని తీసుకెళ్ళమని అడిగితే తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళకపోతే నాకు అడ్రస్ చెప్పారే కానీ నాకు అసలు అడ్రస్లు తెలీదు, ఎక్కడ అసలు ఎలా వెళ్ళాలో తెలియదు అనమాట. ఎటు నుంచి కరెక్ట్గా ఏం చెప్పలేదు, ఫలానా బంజారా హిల్స్లో ఉంటుందనో లేకపోతే జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఎక్కడో ఉంటుందని చెప్పింది అంతే, ఇంకేం చెప్పలే. పెద్దమ్మ టెంపుల్కి ఇటు తిరిగే ముందు అప్పటికి మన బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్కి వెళ్తాం కదా, ఆ రోడ్ నెంబర్ టెన్ అంటాం, డైమండ్ హౌస్లు ఇవేమీ లేవన్నమాట. కరూరు వైశ్య బ్యాంక్ అవేవి లేవు. ఆ రోడ్డు అప్పుడు వేస్తున్నారనమాట, మొత్తం రాళ్ళ గుట్టలు ఇసుక తప్ప అక్కడ ఏమీ లేదు. అయితే నాకేం తెలుసు, బస్సు రూట్ లేదు, బస్సు కూడా లేదు అటు, ఆటోలు కూడా వెళ్ళవు. ఆటోలు ఎలా వెళ్తాయి, మొత్తం రోడ్డు తవ్వేసి ఓన్లీ మట్టిను రాళ్లే ఉన్నాయి. ఆ మధ్యలో నుంచి వెతుక్కుంటూ వెతుక్కుంటూ గంటల తరబడి వెతుక్కుంటూ వెళ్ళాను ఆఫీస్కి. మొత్తానికి ఆఫీస్ పట్టుకున్నాను. అంటే ఏమిటి, మనకి ఇందులోకి రావాలని రాసిపెట్టుంది కనుక వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత అసలు ఎవరు పట్టించుకుంటారు, అది మనం ఎవరికి గుర్తుంటాం అసలు? అయినా అక్కడ ఏ ఆఫీసర్లు వచ్చారో, ఆ రోజు ఏ మేనేజర్లు వచ్చారో, ఈ రోజు ఎవరు మారిపోయారో, ఇదంతా జరిగేసరికి చాలా రోజులు పట్టిందనమాట. అంటే నేను అన్వేషించి ఇది కనుక్కుని ఆఫీస్కి రమ్మన్నారు కదా అని వెతికి ఈవిడికి చెప్పాలనిపించి ఈవిడికి చెప్పి ఈవిడ వాళ్ళ అమ్మాయి అందులో చేస్తుంది, ఇవంతా జరిగేసరికి ఇంకో వంద రోజులు గడిచింది. దాదాపు రెండు మూడు నెలలు గడిచిపోయిందనమాట. గడిచేసరికి నాకు ఎవరు గుర్తుంటారు, ఎవరికి గుర్తుంటాం మనం, అసలు ఎవరికి తెలియదు కదా. వెళ్ళాను, వె మొత్తానికి అయితే ఎలాగోలా ఆఫీస్ పట్టుకున్నాను, వెళ్ళాను అనమాట. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇలా మొమెంటో ఇస్తారండి అని అడిగేసాను. పిచ్చిదానిలాగా తెలియదుగా నాకు, తెలియకేముంది, ఏంటమ్మా ఏ మొమెంటో ఏంటి అని అన్నారు. సార్ ఉన్నారు లోపల, వెళ్ళిపో వెళ్ళిపో అని అనేసి వాళ్ళు పంపించేశారు. ఏం మొమెంటో ఏంటి అసలు, ఎందుకు వచ్చావు ఆఫీస్కి, ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఎవరు నువ్వు అని అడిగేసరికి నేను ఇలా విన్ అయ్యాను సో అండ్ సో అని అన్నీ చెప్పాను. ఆ రోజు సారే చెప్పారు మొమెంటో తీసుకోమని, ఆఫీస్కి వచ్చి తీసుకోమని అంటే, ఇంక వాళ్ళు ఏం చేస్తాం, మళ్ళీ సార్ ఉన్నారు లోపల, ఇంకేదైనా మాట వినిపిస్తుందని చెప్పి స్టాక్ అయిపోయాయి ఇప్పుడు లేవు, తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అని చెప్పి వాళ్ళు పంపించేశారు. పంపించేస్తే ఇంకా ఆ రోజు పెరిగిందండి నాలో పట్టుదల. అప్పుడే రాసుకున్నాను అనమాట నేను, బయట నుంచి అక్కడి నుంచి వచ్చేగానే రాసుకోవాలా. నేనేం అడిగానని మూమెంట్, అది కూడా సార్ ఆఫీస్లో ఇస్తారని చెప్తేనే కదా నేను తీసుకు వెళ్ళాను అని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ మూమెంట్ తీసుకుంటాను, ఎలా తీసుకుంటాను ఏమిటి అసలు ఎలా ఎంటర్ అవ్వాలి ఏమీ తెలీదు. తెలియకుండానే నేను రాసి పెట్టుకున్నాను గ్యారంటీగా ఈ మూమెంట్ నేను తీసుకోవాలి అనేసి. అయితే అలా ఇంకా నెమ్మది నెమ్మదిగా ఇండస్ట్రీలోకి రావడం, తర్వాత ఇదంతా చెప్తే చాలా పెద్ద కథ అయిపోతుంది కాబట్టి ఇంకా సింపుల్గా ముగిస్తున్నాను. తర్వాత నేను ఇండస్ట్రీలోకి వచ్చాను, అభిషేకం సీరియల్ యాక్ట్ చేసేసాను రెండు వేల ఎపిసోడ్లో ఆయన చేతుల మీదుగానే. అంటే చూడండి, వందో ఎపిసోడ్ ఎక్కడా, రెండు వేల ఎపిసోడ్ ఎక్కడా, ఎన్ని సంవత్సరాలు గడిచి ఉంటుంది లోపు కదా. అంటే మనకి ఎంత పట్టుదలతో మనం ఉండి మనం అదే కార్యం చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని మనసులో పెట్టుకుని గట్టిగా కోరుకున్నట్టయితే ఏదైనా సరే జరిగి తీరుతుందనమాట. నా అనుభవాలే మీకు చెప్పేవన్నీ కూడా. మొత్తానికి రెండు వేల ఎపిసోడ్లో అయినా సరే ఆ మొమెంటో నేను తీసుకోవడం జరిగింది. దాసనారాయణ గారి చేతుల మీదే తీసుకున్నాను. అందులో యాక్ట్ చేసి ఇంకా గౌరవంగా అందులో యాక్టర్గా తీసుకున్నాను. ఈసారి మీరు ఇందులో యాక్ట్ చేశారు కదమ్మా, మీరు రావాలి అని పిలిచారు. ఆయన చేతుల మీదుగా ఆ మొమెంటో తీసుకోవడం జరిగింది. అంటే ఏదనుకున్నాము, ఎప్పుడు అనుకున్నాము, అది వంద ఎక్కడా రెండు వేలు ఎక్కడ, ఎన్ని రోజులు గడిచి ఉంటుంది చూడండి, ఎన్ని సంవత్సరాలు గడిచాయి. మళ్ళీ వేలు కదా, వందలు కూడా కాదు అది. రెండు వందల ఎపిసోడ్ కాదు, రెండు వేల ఎపిసోడ్.
అంటే ఎన్ని సంవత్సరాలు గడిచి ఉంటాయో చూడండి. ఒక సంవత్సరానికే మూడు వందల అరవై ఐదు రోజులు అంటే రెండు వేలు అంటే ఎన్ని, ఆరు సంవత్సరాల తర్వాత అది అలాగే నేను పట్టుదలతో ఉండి దాంట్లో చేసి ఆ మొమెంటో తీసుకోవడం జరిగింది. ఆరు సంవత్సరాల తర్వాత అయితే మాత్రం ఏమైంది, నేను అనుకున్న సాధించానా లేదా? అదనమాట. ప్రతి మనిషిలో అది అనేది, ఆ పట్టుదల అనేది కానీ ఆ సంకల్పం అనేది కానీ గట్టిగా ఉండాలి. ఉన్నప్పుడు ఏదైనా సరే సాధించగలం. ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేది ఇదే అనమాట. ఏది మన వల్ల కాదు, మనకి ఎలా జరుగుతుంది, మార్గాలు వెతుక్కోవాలి. వెతుక్కుంటే అవే వస్తాయి, ఎందుకు రావు? ప్రతి ఒక్కటి కూడా మనకి ప్రతి ఒక్కదానికి ఆన్సర్ ఉంటుంది, ప్రతి ఒక్కదానికి మార్గం ఉంటుంది, ప్రతీది చేయగలము, ఏది చెయ్యలేము అని ఉండదన్నమాట. ఏదైనా సాధించగలడు మనిషి అన్న తర్వాత. ఇది నేనే ఉదాహరణ. నా స్టోరీ ఇలా చెప్పాలనిపించింది మీకు చెప్పాను అనమాట. ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్గా ఉంటుందని చెప్పడమే తప్ప ఎవరినైనా సరే ముందుకు రావాలి అని కోరుకుంటాను నేను. ఎవరినైనా ఎంకరేజ్ చేయడం కోసం ఇది ఉపయోగపడుతుందని చెప్పాను అనమాట. బాగుందా? ఇది నా ఫస్ట్ మూమెంట్. ఫస్ట్ అంటే ఫస్ట్ అనమాట. నేను చేసినవి రెండే రెండు సీరియల్స్ అనమాట. ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ రెండే రెండు చేశాను. ఫస్ట్ నుంచి కూడా వచ్చిన దగ్గర నుంచి. ఫస్ట్ వచ్చినప్పుడు మనకి ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి ఏమీ తెలియదు కదా. అందుకే కదా మీకు సజెషన్స్ ఇస్తూ నేను అన్ని వీడియోస్ చేసి పెట్టాను. వాటిలో నేను చేసిన రెండు సీరియల్స్ ఏంటంటే, ఒకటి ముహూర్త బలం, ఇది ముహూర్త బలం డైలీ సీరియల్ అనమాట. రెండోది అభిషేకం, ఇది అభిషేకం. ఈ రెండు సీరియల్స్ మాత్రమే నేను మొత్తం ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ చేసింది. అసలు నేను చేసింది ఆ రెండు సీరియల్స్ మాత్రమే. తర్వాత ఇంకా నాకు షార్ట్ ఫిలిమ్స్ వచ్చేసాయి. ఇంకా షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా మూవీస్ చేయాలి అన్న ఆలోచనలో ఇంకా మూవీస్ ట్రై చేశాను. కానీ సీరియల్స్ నేను ట్రై చేయలేదన్నమాట. ఎందుకంటే నేను ఒక మూవీ ఆర్టిస్ట్గా ఎప్పుడైతే యూట్యూబ్ మదర్గా ఎదిగానో నెక్స్ట్ ఇంకా నాది బిగ్ స్క్రీనే, నేను బిగ్ స్క్రీన్ మదర్గానే ఎదగాలి అన్న ఆలోచన పెట్టేసుకున్నాను అనమాట. అందుకని నేను ఇంకా బిగ్ స్క్రీన్ కానీ బిగ్ స్క్రీన్లోనే ట్రై చేస్తున్నాను, కానీ ఇంకా సీరియల్స్ వైపు వెళ్ళలేదు. తర్వాత మనం కెరియర్ అనేది ఎప్పుడైనా సరే కొంతకాలం ఉంటుంది, తర్వాత మనం అటు ఇటు అవుతూ ఉంటుంది. కానీ అప్పుడు నేను సీరియల్స్ తప్పకుండా నేను ట్రై చేసి అప్పుడు చేస్తాను, అప్పుడు రెస్పెక్ట్ కూడా బాగా ఉంటుంది. అయితే ఈ సీరియల్ ఏంటంటే చాలా ఒక సంవత్సర కాలం నడిచిందనమాట. అప్పుడు ఈ సీరియల్లో చేసిన వాళ్ళందరికీ కూడా మంచి సీరియల్గా దూరదర్శన్లో ఒక బెస్ట్ సీరియల్గా దీనికి పేరు వచ్చింది. సో దూరదర్శన్ వాళ్ళే అందరికీ సన్మానాలు చేసి వాళ్ళకి గుర్తుగా ఇది ఇవ్వడం జరిగిందనమాట. దూరదర్శన్ అంటే అసలు మనకి మొట్టమొదట ఉన్నది అదే కనుక మనకు అసలు టీవీల్లో మొట్టమొదట వచ్చిన ఛానల్ దూరదర్శనే కదా. అందులో చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ అయ్యారు. సో నేను కూడా అదే హోప్తో దాంట్లో చేయడం జరిగింది. అయినా దూరదర్శన్లో చేయడం అంటే చాలా అదృష్టం అనమాట. ఈ రోజుల్లో కూడా దూరదర్శన్లో చూస్తున్నారు చేస్తున్నాం అంటే చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మొట్టమొదట ఉన్న ఛానల్లో మనకు అవకాశం వచ్చింది అని చెప్పి అదృష్టంగా భావించి దానికి వెళ్ళడం జరిగిందనమాట. తర్వాత అభిషేకం అని చెప్పా కదా, ఇది కూడా నాకు ఆ సీరియల్లో వచ్చింది. దీనికి కొంచెం పెద్ద కథ ఉందన్నమాట. దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. ఇది మాత్రం నాకు అభిషేకంలో వచ్చిన మూమెంట్. ఇది అసలు ఎలా వచ్చింది, నేను ఒక రకంగా చెప్పాలంటే నేను ఇండస్ట్రీకి రావడానికి కారణం ఈ మొమెంటో అనే చెప్పాలి. అంటే ఈ మొమెంటో తీసుకోవడానికి మాత్రమే నేను ఇండస్ట్రీకి వచ్చాను. అదొక చిన్న కథ ఉంది, తర్వాత చెప్తాను మీకు, లాస్ట్లో చెప్తాను అది. అది రెండో సీరియల్ అనమాట నాది. ఇంకా అదే లాస్ట్ సీరియల్ కూడా. తర్వాత నేను సీరియల్స్ ఏం చేసింది లేదు. తర్వాత షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు, ఇప్పుడు సినిమాలు చేస్తున్నాను అంతే అనమాట. తర్వాత ఇది నా ఫ్రెండ్ ప్లస్ నా కొలీగ్ అనమాట. నేను స్కూల్ లైఫ్లో స్కూల్ చే టీచర్గా చేశాను కదా, అప్పుడు నా కొలీగు మ్యాథ్స్ టీచర్ గారు అనమాట. వాళ్ళ వైఫ్ మ్యాథ్స్ టీచరు, ఈయన సైన్స్ టీచర్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా టీచర్స్, నా కొలీగ్స్, నాకు మంచి ఫ్రెండ్స్ కూడా. వాళ్ళు ఆయన ఒక ఛానల్ పెట్టుకున్నారనమాట. ఛానల్ పెట్టుకుని మీరు రావాలి ఓపెనింగ్కి తప్పకుండా అని చెప్పి నన్ను ఇన్వైట్ చేసి, నన్ను ఒక అంటే ఒక స్పెషల్ గెస్ట్గా నన్ను ఇన్వైట్ చేశారు. చేసి ఆయన ఇచ్చిన మొమెంట్ అనమాట ఇది. కాంప్లిమెంట్ చక్రాల శ్రీకర్ ఆయన పేరు. ఆయన కూడా ఒక ఛానల్ ఉంది, ఆయన ఇది నడుపుతున్నారనమాట. ఎస్సీడబ్ల్యూ అని ఒక ఛానల్ నడుపుతున్నారు. దాంట్లో షార్ట్ ఫిలిమ్స్, న్యూస్ ఛానల్ కూడా ఉంది. చాలా బాగా రన్ అవుతుందన్నమాట. ప్లస్ నా ఫ్రెండ్ కూడా నన్ను ఇంత బాగా గుర్తించి నన్ను పిలవడము, నాకు ఇంత మర్యాద గౌరవాన్ని ఇచ్చి నేను ఒక నన్ను ఒక ఆర్టిస్ట్గా గుర్తించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత దీని గురించి తర్వాత చెప్తాను నన్ను కదా, చెప్తాను. ఇది కూడా నాకు కామాక్షి బ్రాహ్మణ సంఘం అని చెప్పి ఒక బ్రాహ్మణ సంఘం వాళ్ళు నాకు నన్ను ఒక ఆర్టిస్ట్గా గుర్తించి వాళ్ళు బ్రాహ్మిన్స్కి సన్మానాలు అవి చేస్తూ నన్ను ఒక గెస్ట్గా పిలిచి నాకు సన్మానం చేసి ఈ మొమెంట్ ఇవ్వడం జరిగిందనమాట. కామాక్షి బ్రాహ్మణ సంఘం వాళ్ళు నిజాంపేటలో, అంటే హైదరాబాద్లో కూకట్పల్లి దగ్గర ఉంటుందన్నమాట. వాళ్ళు ఇది ఇవ్వడం జరిగింది. అయితే ఇది వ్యూ అనేసి English writers right world English writers union అనమాట, ఇండియన్ అవార్డ్. ఇది నాకు యువకవి అని చెప్పి నా స్టూడెంట్ అనమాట. అంటే నేను స్కూలు స్కూల్లో వర్క్ చేస్తూనే నేను చదువుకుని మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి నేను లెక్చరర్గా జాబ్ చేశాను అనమాట. ఆ లెక్చరర్గా జాబ్ చేసినప్పుడు ఇతను నా స్టూడెంట్. తను ఒక రైటర్గా తర్వాత రైటర్ అయ్యాడు అనమాట. ఆ రైటర్ తను అవార్డ్స్ ఫంక్షన్ పెట్టాడు. ఆ అవార్డ్స్ ఫంక్షన్లో తప్పనిసరిగా మా మేడం ఉండాలి, మా మంచి ఆర్టిస్ట్ మా మేడం అని చెప్పి ఫస్ట్ మా మేడంకి ఇవ్వాలి అని తను ఇచ్చిన తను ఇప్పించిన అవార్డు అనమాట ఇది. రైటర్స్ గురించి తను ఇచ్చాడు యువకవి. తన పేరు నివాస్ అనమాట. కానీ తను రైట్ రైటింగ్ రాస్తాడు, చిన్నప్పటి నుంచే రాస్తున్నాడు కనుక తను యువకవి అని తను పేరు పెట్టుకున్నాడు అనమాట. మేమందరం పిలిచేవాళ్ళం కాలేజీలో యువకవి యువకవి అని. ఇంకా అదే తన నిక్నేమ్గా పెట్టేసుకున్నాడు. ఇది వచ్చేసి ఇది నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డు. ఇది ఫస్ట్ షార్ట్ ఫిలిం అవార్డు అంటే అవార్డ్ షార్ట్ ఫిలిం ఫస్ట్ కాదు, ఫస్ట్ అవార్డు షార్ట్ ఫిలింకి వచ్చిందనమాట. డాటర్ కేర్ ఆఫ్ ఇండియా అని చెప్పి విజయవాడలో చెన్ను చెన్ను అనే రైటరు, తన పేరు చెన్ను, మరి ఫుల్ నేమ్ ఏమన్నా చెన్నకేశవ మరి తెలీదు, చెన్ను చెన్ను అంటారనమాట. తను ఒక షార్ట్ ఫిలిం చేశాడు, డాటర్ కేర్ ఆఫ్ ఇండియా. అంటే ఇండియాలో డాటర్స్ అనేవాళ్ళు లేకుండా చేస్తున్నారు, ఆడపిల్ల అనగానే అబార్షన్ చేయించేస్తున్నారు, అది కరెక్ట్ కాదు, ఆడపిల్లలు చాలా అవసరం అనే ఉద్దేశంతో ఒక షార్ట్ ఫిలిం తీశారు. అది డాటర్ కేర్ ఆఫ్ ఇండియా అని చెప్పి, అంటే ఇండియాలో ఆడపిల్లలకి ఎక్కువ భద్రత లేకుండా పోతుంది, ఆడపిల్ల పుడుతుంది అని తెలిస్తేనే కడుపులోనే చంపేస్తున్నారు. అలా ఉండకూడదు, ఆడపిల్ల అనేది కన్ఫామ్గా కావాలి, లేకపోతే నెక్స్ట్ జనరేషన్లో మనం ఆడపిల్లలు లేకుండా అయిపోతారు, ఈ సృష్టి అనేది ఆగిపోతుంది అనే ఉద్దేశంతో ఒక షార్ట్ ఫిలిం చేశారనమాట, డాటర్ కేర్ ఆఫ్ ఇండియా అని. అది విన్ అయిందనమాట. దీంట్లో వీళ్ళెవరు ఏకశిల అవార్డ్స్ అని చెప్పేసి మన హైదరాబాద్లోనే పెట్టారు. ఇది తీసిందైతే విజయవాడలో అనమాట, మాస్ వాయిస్ పీపుల్ వాయిస్ వాళ్ళు అనమాట. అది విన్ అయ్యేసరికి దాంట్లో బెస్ట్ యాక్టర్గా మదర్ క్యారెక్టర్ చేసింది నేనే అనమాట అందులో. అంటే నా కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు ఇద్దరు నలుగురు ఉంటారు. కోడలికేమో ఆడపిల్ల పుడుతుంది అంటే తీయించేమంట, మళ్ళీ కూతురికి ఆడపిల్ల పుడుతుంది అని చెప్పి అల్లుడు కూతుర్ని తీసుకుని హాస్పిటల్కి రాగానే అలా ఎలా చేస్తావు నువ్వు, ఆడపిల్ల అయితే ఏంటి మగపిల్లాడైతే ఏంటి, ఎవరినైనా ఒకటే కదా, ఎవరినైనా మనం చదివించక తప్పదు, ఏమైనా తప్పదు, అది ఇది అని చెప్పి నువ్వు అబార్షన్ చేయించడానికి వీల్లేదు అనేసి అల్లుడి మీద గొడవ పడతా అనమాట. అప్పుడు అల్లుడు బుద్ధి చెప్తాడనమాట, నీలాంటి దాని కార్లు నేను ఎవరైనా నాకు ఒకటే, నేను నువ్వు చేస్తున్న పనే నేను నీకు చేసి చూపించాను అని చెప్తాడనమాట. దానికి ఈ అవార్డు వచ్చిందనమాట, బెస్ట్ యాక్టర్గా ఫస్ట్ షార్ట్ ఫిలిం అవార్డు ఇది నాకు. నెక్స్ట్ ఇంకా మూవీస్లో తీసుకోవాల్సి ఉంది, మీ అందరి ఆశీస్సులు అభిమానం నా మీద ఉంటే కనుక నెక్స్ట్ మూవీస్లో వరుస పెట్టి అవార్డ్స్ తీసుకుంటానని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇది గురుభ్యో నమః అన్నది కదా, ఇది ఏంటంటే ఆల్రెడీ నేను టీచర్గా చేశాను అని చెప్పి మీకు చెప్పాను కదా. టీచర్గా చేశాను, తర్వాత లెక్చరర్గా చేశాను. టీచింగ్ చేస్తూనే నేను పిల్లల్ని చదివించుకుంటూ నైట్ టెన్ టు వన్ నేను చదువుకునేదాన్ని అనమాట. చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, తర్వాత టీచర్గా చేశానని చెప్పి ఇప్పుడు నేను టీచింగ్ కానీ ఏదైనా సరే వదిలిపెట్టేసి ఒక పది సంవత్సరాలు అయిపోయింది. పది సంవత్సరాల నుంచి కూడా నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలోనే ఉంటున్నాను. ఫుల్ లెంత్గా ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి నేను ఇండస్ట్రీలోనే ఉంటున్నాను. టీచింగ్ వైపు అసలు వెళ్ళట్లేదు.
ఎవరికి పాఠాలు చెప్పట్లేదు కూడా. కానీ మాది Telangana movie and T V artist digital union అని ఒక యూనియన్లో నేను సభ్యురాలను అనమాట. నేను కార్డు తీసుకున్నాను. సో వాళ్ళు ఏం చేశారంటే టీచర్స్ డేకి ఇందులో టీచర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి ఇలాంటి ఒక మొమెంటో లాగా వాళ్ళు ఇస్తారనమాట. అలాగే నాకు టీచర్స్ డేకి సందర్భంగా మా యూనియన్ వాళ్ళు నన్ను పురస్కరించి సత్కరించి ఈ పురస్కారం అందజేశారనమాట. చాలా హ్యాపీ కదా, వీళ్ళు కూడా మనల్ని గుర్తించారు అంటే. యూనియన్లో ఎంతమందో ఆర్టిస్టులు ఉంటారు, అందరికీ ఆర్టిస్టులు అనమాట యూనియన్. ఎంతమందిలో మనల్ని ప్రత్యేకంగా పిలిచి ఎప్పుడో చేసిన టీచింగ్ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుని మనల్ని పిలిచి ఇలా పురస్కారం అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇవంతా ఒక ఆర్టిస్ట్కి మాత్రమే దక్కుతుందేమో ఇంత అదృష్టం, ఇన్ని పురస్కారాలు కానీ, ఇంత అదృష్టం కానీ, బయటికి వెళ్తే పలకరించడాలు కానీ, ఫోటోలు దిగడాలు కానీ, ఇంత బాగా చేశారని అనడం కానీ, ఇదంతా కూడా మనం కళామ తల్లి ఆశీస్సులతో జరుగుతుందన్నమాట ఇదంతా. అందుకని అసలు ఈ ఫీల్డ్ అంటే ప్రాణం అనమాట. నాకనే కాదు ఎవరికైనా కూడా వన్స్ ఇందులో అడుగు పెట్టారు అంటే ఎంతో ప్రాణాలు పెట్టేస్తారనమాట. ప్రాణం పోయే టైంలో కూడా షూటింగ్ ఉంది అంటే మనకి ప్రాణం లేచి వచ్చేస్తుంది. అలాంటి ఆర్టిస్టులు కూడా ఈ మధ్య పరంపదించిన వాళ్ళని కూడా నేను చూశాను. షూటింగ్ అంటే ప్రాణం ప్రాణం అని పెట్టిన వాళ్ళు పాపం చాలామంది చూశాను. సరే, దీని గురించి చెప్తానన్నాను కదా, నాకు ఒక రకంగా నేను ఫీల్డ్కి రావడానికి కారణం ఈ అభిషేకం సీరియల్ టూ థౌజండ్ కరెక్ట్గా చూడండి, ఇది టూ థౌజండ్ ఎపిసోడ్కి నాకు